తన పేరు అనూష, వయసు 24 సంవత్సరాలు, ఒక IT employee. Hyderabad నుంచి తిరుపతికి వెళ్లాల్సిన అమ్మాయి. రాత్రి 10:45. అనూష ఆటో నుంచి దిగి కాజీపేట స్టేషన్ వైపు పరిగెత్తింది. 11:10కి ట్రైన్, ఇప్పుడే 10:45 అవుతుంది అని మనసులో అనుకుంటూ స్టేషన్ లోపలికి వెళ్ళింది. కానీ స్టేషన్లోకి వెళ్ళగానే ఆమెకు షాక్. ప్లాట్ఫారం దాదాపు ఖాళీ, కేవలం ఇద్దరు ముగ్గురు మంది మాత్రమే కనిపిస్తున్నారు. ఏంటిది, ఇంత ఖాళీగా ఎందుకుంది అని అనూష ఎంక్వైరీ కౌంటర్ వైపు వెళ్ళింది. కౌంటర్లో కూర్చున్న ఒక ముసలాయన్ని అడిగింది, సార్, తిరుపతి ఎక్స్ప్రెస్ ఏ టైంకి వస్తుంది? ఆ ముసలాయన గడియారం చూస్తూ అన్నాడు, అమ్మా, ఆ ట్రైన్ 10:50కి వెళ్ళిపోయింది, 20 నిమిషాలు ఎర్లీగా వచ్చింది. అనూష కళ్ళు పెద్దవయ్యాయి. ఏంటి, ఎర్లీగా వచ్చిందా? కానీ టైం టేబుల్లో 11:10 అని ఉంది కదా. అవునమ్మా, కానీ వాళ్ళ ట్రాక్ మెయింటెనెన్స్ వల్ల అన్ని ట్రైన్లు షెడ్యూల్ చేంజ్ అయ్యాయి, అనౌన్స్మెంట్ కూడా చేశాం. అనూష మనసు దిగులు పడింది. అయ్యో, ఇప్పుడు ఏం చెయ్యాలి? తిరుపతికి వెళ్ళాలి, రేపు మా అమ్మకు సర్జరీ ఉంది. అప్పుడు ఆ ముసలాయన చెప్పాడు, అమ్మ, వచ్చే ట్రైన్ రేపు మార్నింగ్ 6 గంటలకు వస్తుంది, లేదా మీరు బస్కి వెళ్ళండి. బస్సా? ఇంత రాత్రి టైంలో బస్ దొరుకుతుందా? తెలీదమ్మా, ఒకసారి బస్టాండ్కి వెళ్ళి చూడండి, లేకపోతే ఇక్కడే వెయిటింగ్ హాల్లో రాత్రి రెస్ట్ తీసుకోండి. అనూష చుట్టూ చూసింది. స్టేషన్ చాలా నిర్జనంగా ఉంది. కొన్ని లైట్లు మాత్రమే వెలుగుతున్నాయి. సరే సార్, thank you అని చెప్పి బయటకు వెళ్ళింది. స్టేషన్ బయట రోడ్డు మీద చూసింది. దూరంగా కొన్ని వాహనాలు కనిపిస్తున్నాయి. ఆమె ఫోన్లో గూగుల్ మ్యాప్స్ ఓపెన్ చేసింది. బస్టాండ్ ఇక్కడ నుంచి 2 కిలోమీటర్లు, వాకింగ్ చేస్తే 20 నిమిషాలు. కానీ రాత్రి సమయంలో ఒంటరిగా 2 కిలోమీటర్లు వాకింగ్ చేయడం సేఫ్ అనిపించలేదు. అనూష వాళ్ళ అమ్మకి ఫోన్ చేసింది. హలో అమ్మా. అనూష, ఎక్కడున్నావు? ట్రైన్లో ఉన్నావా? అమ్మా, నేను ట్రైన్ మిస్ అయ్యాను, ఇప్పుడు కాజీపేట స్టేషన్లో ఉన్నాను. ఏంటి, ట్రైన్ మిస్ అయ్యావా? ఇప్పుడు ఏం చేస్తావు? అమ్మా, నువ్వు టెన్షన్ పడకు, నేను వేరే ఏదైనా చూసుకుంటాను, రేపు ఉదయానికల్లా వచ్చేస్తాను. అనూష, జాగ్రత్తగా ఉండమ్మా, రాత్రి సమయంలో ఒంటరిగా ఉండకు. సరే అమ్మా, నేను జాగ్రత్తగా ఉంటాను. ఫోన్ కట్ చేసిన తర్వాత అనూష చుట్టూ చూసింది. స్టేషన్లో వెయిటింగ్ హాల్ ఉంది, కానీ అక్కడ కూడా చీకటిగా ఉంది. ఇక్కడే రాత్రంతా గడపాలా లేక బస్టాండ్కి వెళ్ళాలా అని ఆలోచనలో పడింది. అప్పుడు దూరంగా ఒక వ్యక్తి నడుస్తూ వస్తుండగా కనిపించాడు. ఒక అనుమానాస్పద వ్యక్తి. ఆ వ్యక్తి అనూష వైపు వచ్చేస్తున్నాడు. అనూష కొంచెం భయపడింది. వానికి దాదాపు 40 ఏళ్ళు, గడ్డం ఎక్కువగా ఉంది. మిస్, మీరిక్కడ ఏం చేస్తున్నారు అని అడిగాడు. అనూష జాగ్రత్తగా, నేను ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాను. ఇంత రాత్రి సమయంలో మీరిక్కడ ఒంటరిగా ఉన్నారు కదా? అనూష మనసులో అలారం బెల్స్ మొదలయ్యాయి. వాడెందుకు నా గురించి తెలుసుకోవాలనుకుంటున్నాడు? నేను సేఫ్గా ఉన్నాను, thank you అని చెప్పి వెయిటింగ్ హాల్ వైపు నడిచింది. కానీ ఆ వ్యక్తి వెనకే వచ్చేస్తున్నాడు. మిస్, వినండి, ఈ టైంలో ఇక్కడ ఉండటం సేఫ్ కాదు, నేను మీకు హెల్ప్ చేస్తాను. అనూష వేగంగా నడుస్తూ, నాకు హెల్ప్ వద్దు, నేను మేనేజ్ చేసుకుంటాను. కానీ మిస్, అనూష వెనక్కి తిరిగి చూసింది. ఆ వ్యక్తి దగ్గరగా వచ్చేస్తున్నాడు. ఆమె పరిగెత్తింది. వెయిటింగ్ హాల్లోకి వెళ్ళి చూస్తే అక్కడ ఒక కుటుంబం కనిపించింది. అనూష ఊపిరి పీల్చుకుంది. ఆ కుటుంబంలో తల్లిదండ్రులు, ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళు కూడా ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నట్టున్నారు. అనూష వారికి దగ్గరగా వెళ్ళి, మీరు కూడా ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నారా? అవునమ్మాయి, మేము రేపు మార్నింగ్ ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాము. మరి మీరు? నేను కూడా అదే, ట్రైన్ మిస్ అయ్యాను. కానీ బయట ఒక వ్యక్తి ఉన్నాడు, కొంచెం అనుమానాస్పదంగా ఉన్నాడు. నన్ను ఫాలో అవుతున్నాడు, హెల్ప్ చేస్తానని చెప్తున్నాడు. కానీ అయ్యో జాగ్రత్తగా ఉండండి, మీరు మా దగ్గరే ఉండండి. అనూష రిలీఫ్ అయింది. Thank you so much. అప్పుడు బయటి నుంచి ఆ వ్యక్తి వచ్చేస్తుండగా కనిపించాడు. వాడు వెయిటింగ్ హాల్లోకి చూస్తున్నాడు. అనూష దాక్కుంది. కుటుంబంలో ఒక మనిషి అనూష వైపు చూస్తూ అడిగాడు, ఏమమ్మాయి, ఈ వ్యక్తేనా? అవునంకుల్, మీరు ఆ వైపు చూడకండి, వాడు వెళ్ళిపోతాడు. కానీ ఆ అనుమానాస్పద వ్యక్తి వెయిటింగ్ హాల్లోకి వచ్చేశాడు. ఇక్కడికి ఒక అమ్మాయి వచ్చిందా? ఆమెనా అని మాట్లాడుతున్నాడు. కుటుంబంలో ఒక మనిషి, ఎవరు మీరు? ఏం కావాలి? నేను ఆ అమ్మాయికి హెల్ప్ చేద్దామనుకుంటున్నాను. ఆమె ఒంటరిగా ఉంది. మీకు ఆమె ఎలా తెలుసు? మీరెవరు? ఆ వ్యక్తి కొంచెం నెర్వస్ అవుతూ, నేను స్టేషన్ స్టాఫ్, ఆమె సేఫ్టీ కోసం వచ్చాను. స్టేషన్ స్టాఫ్ అయితే మీ దగ్గర ఐడి కార్డు ఉండాలి కదా. ఆ వ్యక్తి మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అనూష ఊపిరి విడుచుకుంది. Thank you so much, మీరు లేకుంటే. మీరు జాగ్రత్తగా ఉండాలమ్మాయి. అనూష తన ఫోన్ చెక్ చేసుకుంది. రాత్రి 11:30, ఇంకా 6-7 గంటలుంది ట్రైన్ రావడానికి. అప్పుడు అకస్మాత్తుగా స్టేషన్లో లైట్లు ఆఫ్ అయ్యాయి. లైట్లు ఆఫ్ అయిన వెంటనే వెయిటింగ్ హాల్ పూర్తిగా చీకట్లో మునిగిపోయింది. అనూష గుండె వేగంగా కొట్టుకోవడం మొదలయ్యింది. అయ్యో దేవుడా, లైట్లు ఎందుకు ఆఫ్ అయ్యాయి? కుటుంబంలో ఒక అమ్మాయి అంటోంది, అమ్మా నాకు భయంగా ఉంది. ఏమీ భయపడకండి చిన్నారి, వచ్చేస్తాయి లైట్లు. అనూష తన ఫోన్లో ఫ్లాష్ లైట్ ఆన్ చేసింది. చుట్టూ చూస్తే కుటుంబం వారంతా కలిసి కూర్చుని ఉన్నారు. అప్పుడు బయటి నుంచి ఫుట్ స్టెప్స్ వినిపించాయి. ఎవరో నెమ్మదిగా వెయిటింగ్ హాల్ వైపు వస్తున్నట్టుంది. అప్పుడు అనూష భయపడుతూ, అంకుల్ ఎవరో వస్తున్నారు. ష్, మాట్లాడకండి. ఫుట్ స్టెప్స్ దగ్గరగా వస్తున్నాయి. అనూష తన ఫోన్ లైట్ ఆఫ్ చేసింది. వెయిటింగ్ హాల్ ఎంట్రన్స్ దగ్గర ఎవరో నిల్చున్నారు. హలో, ఇక్కడ ఎవరైనా ఉన్నారా అని వాయిస్ వచ్చింది. అది ఆ అనుమానాస్పద వ్యక్తి వాయిస్ కాదు, వేరే వ్యక్తి. కుటుంబంలో ఒక మనిషి, మీరెవరు? నేను స్టేషన్ మాస్టర్ని, లైట్స్ ప్రాబ్లం వల్ల చూడటానికి వచ్చాను. స్టేషన్ మాస్టర్ అయితే లైట్స్ ఎప్పుడు వస్తాయి మరి? 10-15 నిమిషాలు అవుతుంది. కానీ జాగ్రత్తగా ఉండండి, కొన్ని రోజులుగా ఇక్కడ సస్పీషియస్ యాక్టివిటీస్ రిపోర్ట్ అవుతున్నాయి. అనూష గుండె మళ్ళీ వేగంగా కొట్టుకోవడం మొదలైంది. కొందరు వ్యక్తులు రాత్రిళ్ళు ఇక్కడ తిరుగుతున్నారు, ప్రయాణికులను ట్రబుల్ చేస్తున్నారు. మీరు గ్రూప్గా ఉండండి, ఒంటరిగా ఎక్కడికి వెళ్ళకండి. స్టేషన్ మాస్టర్ వెళ్ళిపోయిన తర్వాత అనూషకు టెన్షన్ మొదలయ్యింది. అంకుల్, నాకు చాలా భయంగా ఉంది. అమ్మాయి, మీరు మా దగ్గరే ఉండండి, ఏమీ కాదు. అప్పుడు లైట్లు వచ్చాయి. అనూష చుట్టూ చూసింది. వెయిటింగ్ హాల్లో వారు మాత్రమే ఉన్నారు. కానీ కిటికీ దగ్గర ఒక షాడో కనిపించి మాయమైంది. అంకుల్, ఆ కిటికీ దగ్గర ఎవరో ఉన్నారు. వారంతా ఆ వైపు చూశారు. కానీ అక్కడ ఎవరూ లేరు. కానీ అనూష కన్ఫర్మ్ చేసుకుంది, ఎవరో చూస్తున్నారు. ఆమె తన ఫోన్లో టైం చూసింది. రాత్రి 12:15. ఇంకా 5-6 గంటలు ఇలా ఉండాలా అని అనుకుంది. అప్పుడు బయటి నుంచి ఒక గొంతు వినిపించింది. హెల్ప్, హెల్ప్! ఆ గొంతు మళ్ళీ వినిపించింది. అది ఒక మహిళ వాయిస్ లాగుంది. అనూష లేచింది. ఎవరో హెల్ప్ అడుగుతున్నారు. కుటుంబంలో ఒక వ్యక్తి, అమ్మాయి బయటకు వెళ్ళకండి, అది ట్రాప్ అయి ఉండొచ్చు. కానీ ఎవరైనా ట్రబుల్లో ఉంటే జాగ్రత్తగా ఉండండి, ఇలాంటివి కొంతమంది వాడతారు. అనూష కన్ఫ్యూజన్లో ఉంది. నిజంగా ఎవరైనా ట్రబుల్లో ఉంటే హెల్ప్ చేయాలి, కానీ డేంజర్ కూడా అయి ఉండొచ్చు. అప్పుడు వెయిటింగ్ హాల్లోకి ఒక మహిళ పరిగెత్తుకుంటూ వచ్చింది. ప్లీజ్ హెల్ప్ మీ, వాళ్ళు నన్ను చేస్ చేస్తున్నారు. ఆమెకు దాదాపు 30 ఏళ్ళు, చీలుకుపోయిన దుస్తులు, భయంతో ఉంది. అనూష, ఎవరు చేస్ చేస్తున్నారు? ఏం జరిగింది? ఇద్దరు వ్యక్తులు, వాళ్ళు నా వెనక వస్తున్నారు, దయచేసి నన్ను ఇక్కడ ఉండనివ్వండి. కుటుంబంలో ఒక వ్యక్తి, మీరెవరు? ఎలా వచ్చారు ఇక్కడికి? నేను రాజమహేంద్రవరం నుండి వచ్చాను. బస్ మిస్ అయింది. అక్కడ కొంత దూరం వాక్ చేస్తుండగా ఇద్దరు వ్యక్తులు బైక్ మీద వచ్చి ట్రబుల్ చేయడం మొదలుపెట్టారు. అనూష సింపతైజ్ అయ్యింది. అయ్యో, మీరు పోలీస్కి కాల్ చేయండి. నేను చేశాను, కానీ నెట్వర్క్ లేదు. ఈ ఏరియాలో సిగ్నల్ రాదు. అనూష తన ఫోన్ చూసింది. నిజంగానే సిగ్నల్ లేదు. కుటుంబంలో ఒక అమ్మాయి, అమ్మ మీరు మా దగ్గర కూర్చోండి. ఆ మహిళ వెయిటింగ్ హాల్లో కూర్చుంది. అప్పుడు బయట నుంచి బైక్ సౌండ్ వినిపించింది. వాళ్ళు వచ్చేస్తున్నారు అని మహిళ భయపడింది. అనూష కిటికీ దగ్గరకు వెళ్ళి చూసింది. రెండు బైక్లు స్టాప్ అయి ఉన్నాయి. నలుగురు వ్యక్తులు దిగారు. అంకుల్, నిజంగానే వాళ్ళు వచ్చేస్తున్నారు. అయ్యో దేవుడా, ఇప్పుడు ఏం చెయ్యాలి? వాళ్ళు వెయిటింగ్ హాల్ వైపు వస్తున్నారు. అనూష క్విక్ థింకింగ్ చేసింది. అంకుల్, మనం లైట్స్ ఆఫ్ చేసి సైలెంట్గా ఉందాం. లైట్స్ ఆఫ్ చేసిన వెంటనే హాల్లో మొత్తం చీకటైపోయింది. వాళ్ళంతా సైలెంట్గా ఉన్నారు. బయట నుంచి వాయిసెస్ వస్తున్నాయి. ఆమె ఇక్కడే ఉండి ఉంటుంది, చూడండి. వాళ్ళు వెయిటింగ్ హాల్ దగ్గరకు వచ్చారు. అరే, ఇక్కడ లైట్స్ ఎందుకు లేవు? అనూష గుండె దాదాపు ఆగిపోయింది. ఫ్లాష్ లైట్ తీసుకురా. అప్పుడే దూరం నుంచి విజిల్ సౌండ్ వచ్చింది. Train sound. అరే, ట్రైన్ వస్తుంది, ఆమె అక్కడికి వెళ్ళిపోయి ఉంటుంది, మనం కూడా వెళ్దాం. వాళ్ళు బైక్ స్టార్ట్ చేసి వెళ్ళిపోయారు. అనూష ఊపిరి విడుచుకుంది. కానీ గమనించింది, ఆ మహిళ లేదు. ఆమె ఎక్కడికో వెళ్ళిపోయింది. అంకుల్, ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్ళింది? వాళ్ళంతా చూశారు. నిజంగానే ఆమె లేదు. ఆమె బయటకు వెళ్ళిపోయిందేమో అని కుటుంబంలో ఒక మనిషి చెప్పాడు. అనూష బయటకు చూసింది. ఆ మహిళ ఎక్కడా కనిపించలేదు. ఇది చాలా వింతగా ఉందే, ఆమె ఇంత ఫాస్ట్గా ఎక్కడికి వెళ్ళిపోయింది? అప్పుడు స్టేషన్ మాస్టర్ టార్చ్ తీసుకుని వచ్చాడు. మీరంతా సేఫ్గా ఉన్నారా? ఇప్పుడే కొంత కోమోషన్ వినిపించింది. అనూష చెప్పింది, సార్, ఇక్కడికి ఒక అమ్మాయి వచ్చింది. ఆమెను కొంతమంది చేస్ చేస్తున్నారని చెప్పింది. కానీ ఇప్పుడు ఆమె కనిపించడం లేదు. ఏ అమ్మాయి? ఇక్కడికి వేరే ఎవరూ రాలేదు. ఎలా సార్, ఆమె ఇప్పటిదాకా ఇక్కడే ఉంది. మిస్, నేను గత గంట నుంచి స్టేషన్ చుట్టూ రౌండ్ తిరుగుతున్నాను, ఎవరూ రాలేదు. అనూష కన్ఫ్యూజన్లో పడింది. అది ఎలా పాసిబుల్? మేమంతా చూశాము. కుటుంబంలో ఒక మనిషి కూడా అవును సార్, ఆమె ఇప్పటిదాకా ఇక్కడే ఉంది, మాతో మాట్లాడింది. స్టేషన్ మాస్టర్ దీర్ఘంగా అనూష వైపు చూశాడు. మిస్, మీరు చాలా స్ట్రెస్లో ఉన్నారు కదా, కొన్నిసార్లు అలా అనిపిస్తుంది. సార్, నేను హాలుసినేట్ చేయట్లేదు, ఆమె నిజంగానే ఇప్పటిదాకా ఇక్కడే ఉంది. సరే సరే, మీరు రిలాక్స్ అవ్వండి, మార్నింగ్ ట్రైన్ వస్తుంది. స్టేషన్ మాస్టర్ వెళ్ళిపోయాక అనూష మనసులో చాలా క్వశ్చన్స్ ఉన్నాయి.
నిజంగా ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్ళిపోయింది? ఆ వ్యక్తులెవరు? అసలు ఇదంతా నిజమా? కుటుంబంలో ఒక అమ్మాయి, అక్క కొంచెం రెస్ట్ తీసుకోండి, మీరు చాలా టైర్డ్ అయిపోయారు. అనూష గడియారం చూసింది. రాత్రి 1:30 అయ్యింది. ఇంకా 4-5 గంటలుంది. కొంచెం నిద్రపోతాను అనుకుంది. కానీ నిద్ర లేదు. ఆ మహిళ గురించి ఆలోచనలు వస్తూ ఉన్నాయి. ఆమె నిజంగా ఉందా, లేక నేను ఇమాజిన్ చేశానా? అర్ధరాత్రి 2:30. అనూష కళ్ళు మూసుకొని ఉంది. అప్పుడు ఎవరో మెల్లగా పిలిచారు, అనూష. ఆమె కళ్ళు తెరిచింది. ఎవరూ లేరు. ఎవరో నా పేరు పిలిచారా, లేక నేను కలగన్నానా? మళ్ళీ వినిపించింది, అనూష ఇక్కడికి రా. ఆ వాయిస్ బయట నుంచి వస్తుంది. అనూష లేచింది. కుటుంబం వాళ్ళంతా నిద్రపోతున్నారు. ఆమె కిటికీ దగ్గరకు వెళ్ళి చూసింది. ప్లాట్ఫారం మీద ఒక మహిళ నిలుచుంది. ఆమె అనూష వైపు చూస్తూ చేత్తో పిలుస్తుంది. అనూష షాక్ అయ్యింది. ఆమె తిరిగి వచ్చిందా? ఆ మహిళ లిప్సింగ్ చేస్తూ చెబుతుంది, బయటకు రా, నీకో విషయం చెప్పాలి. అనూష కన్ఫ్యూజన్లో ఉంది. వెళ్ళాలా వద్దా? చివరకు ఆమె డిసైడ్ చేసుకుంది ఏం జరిగిందో తెలుసుకోవాలని. అనూష మెల్లగా వెయిటింగ్ హాల్ నుంచి బయటకు వచ్చింది. ఆ మహిళ కనిపించలేదు. ఆమె ఎక్కడికి వెళ్ళింది? అప్పుడు ప్లాట్ఫారం చివర ఆమె కనిపించింది. అనూష ఆ వైపు నడిచింది. దగ్గరకు వెళ్ళగానే ఆ మహిళ అంది, అనూష, నేను నీకోసమే ఎదురు చూస్తున్నాను. మీరెవరు? నా పేరు మీకెలా తెలుసు? నేను ఇక్కడ చాలా కాలం నుంచి ఉన్నాను. నేను దీర్ఘకాలంగా ఎదురు చూస్తున్న వ్యక్తివి నువ్వే. అనూష గుండె వేగంగా కొట్టుకోవడం మొదలయ్యింది. మీరేం మాట్లాడుతున్నారు? నాకు అర్థం కావడం లేదు. ఆ మహిళ దగ్గరకు వచ్చింది. అనూష నోటీస్ చేసింది, ఆమె పాదాలు కనిపించడం లేదు. అయ్యో దేవుడా! అనూష గట్టిగా అరవాలనుకుంది, కానీ గొంతు రాలేదు. భయపడకు అనూష, నేను నీకు హాని చేయను. నేను ఇక్కడ చాలా కాలంగా ట్రాప్ అయి ఉన్నాను. మీరు? అవును, నేను ఇక్కడ 5 సంవత్సరాల క్రితం యాక్సిడెంట్లో చనిపోయాను. కానీ నా ఆత్మ ఇక్కడే ఉంది. అనూష తిరిగి వెయిటింగ్ హాల్ వైపు పరిగెత్తాలనుకుంది, కానీ కాళ్ళు కదలటం లేదు. అనూష విను, నేను నీకు హాని చేయను, కానీ ఈ స్టేషన్లో డేంజర్ ఉంది. ఏం డేంజర్? ఆ వ్యక్తులు నిజంగా ఉన్నారు. వాళ్ళు ఇక్కడ అమ్మాయిల్ని టార్గెట్ చేస్తారు. నేను నిన్ను కాపాడటానికే వచ్చాను. అనూష కొంచెం కామయ్యింది. అంటే మీరు నాకు హెల్ప్ చేస్తున్నారా? అవును, కానీ నాకు చాలా లిమిటెడ్ పవర్ ఉంది. నేను ఫిజికల్గా ఇంటర్వీన్ చేయలేను. అప్పుడు దూరంగా బైక్ సౌండ్ వినిపించింది. వాళ్ళు తిరిగి వస్తున్నారు, త్వరగా వెయిటింగ్ హాల్లోకి వెళ్ళు. అనూష పరిగెత్తి వెయిటింగ్ హాల్కి వచ్చింది. కుటుంబం వాళ్ళు ఇంకా నిద్రపోతున్నారు. బయట బైక్ స్టాప్ అయ్యాయి. ఈసారి వాళ్ళు దిగి వెయిటింగ్ హాల్లోకి వచ్చేశారు. హే, ఎవరైనా ఇక్కడ ఉన్నారా? కుటుంబం వాళ్ళంతా మేల్కొన్నారు. మీరెవరు? ఇంత రాత్రి ఇక్కడికి ఎందుకు వచ్చారు అని ఒక వ్యక్తి అడిగాడు. మేము కొంతమందిని వెతుకుతున్నాము. అనూష వాళ్ళ కనిపించకుండా దాక్కుంది. అప్పుడు అకస్మాత్తుగా వాళ్ళందరికీ మొబైల్ ఫోన్స్ రింగ్ అవ్వడం మొదలయ్యింది. అందరికీ ఒకేసారి. వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యారు. ఎవరూ కాల్ చేయలేదు, కానీ ఫోన్స్ రింగ్ అవుతున్నాయి.
ఏంటది? మా ఫోన్స్ ఎందుకు ఇలా రింగ్ అవుతున్నాయి? అప్పుడు అందరి ఫోన్లో సేమ్ మెసేజ్ వచ్చింది, ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, లేకుంటే మీరు పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. వాళ్ళు భయపడ్డారు. ఇదేంటి, ఎవరు పంపింది? లైట్స్ మళ్ళీ ఫ్లిక్కర్ అవ్వడం మొదలయ్యింది. వాళ్ళు భయపడి బయటకు పరిగెత్తారు. అనూష రియలైజ్ అయ్యింది, ఆ ఆత్మ అమ్మాయి తనను కాపాడుతుంది అని. తర్వాత రోజు మార్నింగ్ 6 గంటలకు ట్రైన్ వచ్చింది. అనూష సేఫ్గా తిరుపతికి చేరుకుంది. కానీ ఆ రాత్రి ఎక్స్పీరియన్సెస్ ఆమెను మార్చేశాయి. కొన్నిసార్లు మనకు అన్ఎక్స్పెక్టెడ్ ప్లేసెస్ నుంచి సహాయం వస్తుందని ఆమె రియలైజ్ అయ్యింది. అనూష తిరుపతికి చేరుకొని వాళ్ళమ్మ సర్జరీ సక్సెస్ఫుల్గా జరిగిన తర్వాత ఆమె స్టేషన్ గురించి రీసెర్చ్ చేసింది. 5 సంవత్సరాల క్రితం అక్కడ ప్రియా అనే అమ్మాయి ట్రైన్ యాక్సిడెంట్లో చనిపోయిందని తెలిసింది. ఆమె కూడా ఒంటరిగా రాత్రి సమయంలో ట్రైన్ మిస్ అయ్యి కొందరు వ్యక్తులు ఆమెను ట్రబుల్ చేయడం వల్ల ప్లాట్ఫామ్ మీద పరిగెత్తుకుంటూ వస్తుండగా యాక్సిడెంట్ జరిగిందని తెలిసింది. అనూష అర్థం చేసుకుంది, ఆ రాత్రి ఆమెను కాపాడిన ఆత్మ ప్రియదే. ఆమె ఆ స్టేషన్లో ప్రియ కోసం స్పెషల్ ప్రేయర్ చేసింది, తన ఆత్మ శాంతి కోసం. ఆ తర్వాత ఆ స్టేషన్లో సస్పీషియస్ యాక్టివిటీస్ కూడా ఆగిపోయాయి. కొన్నిసార్లు మనకు అనుకోని స్థలాల నుంచి, అనుకోని వ్యక్తుల నుంచి సహాయం వస్తుంది. ప్రతి సిచ్యువేషన్లో ఎంత భయంగా ఉన్నా నమ్మకం వదులుకోకూడదు. గాయస్, ఇది ఇవాల్టి వీడియో. వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అయితే దీనికంటే ముందు 30 ఏళ్ళొచ్చినా ఉద్యోగం లేని కొడుకుని తండ్రి ఎంతలా తిడుతున్నాడో ఒక వీడియో చేశాను. ఇప్పుడు స్క్రీన్ మీద వచ్చింది కదా, అదే ఆ వీడియో. మీకు వీలైతే ఒకసారి ఓపెన్ చేసి చూడండి. నా వీడియోస్ మీకు నచ్చితే ఇవాళే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ చేయండి. Thank you for watching. జై హింద్.